Bigg Boss Telugu season eight గ్రాండ్గా ప్రారంభమైంది. ఎంతో ఆనందంగా హౌస్లోకి వెళ్లిన కంటెస్టెంట్స్ మెల్లమెల్లగా వాళ్ళ మాస్కులు తీసి అసలు రూపాలు చూపిస్తున్నారు. వీరి మధ్య మరింత హీట్ పెంచేందుకు నామినేషన్స్ అనే ప్రక్రియ కూడా ఎంచుకున్నారు బిగ్ బాస్. ఇక తొలివారం నామినేషన్లో ఒకరి మీద ఒకరు నిందలు మోపుకున్నారు. గతంలో కూడా మనం చూసాం. సో ఫస్ట్ వీక్ అయితే చాలా చిన్న చిన్న విషయాలు సిల్లీ రీజన్స్తో నామినేట్ చేయడం అనేది చూసాం. ఈసారి కూడా అదే రేంజ్లో నామినేషన్స్ జరిగాయి, కానీ కొత్త పాయింట్ లేవనెత్తిన వాళ్ళు ఒక్కడు కూడా లేరు. సో ఈసారి కూడా గొడవలన్నీ కిచెన్లో స్టార్ట్ అయినవే. నిన్నటి ఎపిసోడ్లో అయితే చికెన్, గుడ్డు కూర, వెజ్ కూర, కుక్కరు, పప్పు అంటూ కారణాలు చెప్పుకొని బేబక్కనైతే నామినేట్ చేశారు చాలామంది. చాలా సిల్లీ రీజన్స్ అనే అనిపించాయి. ఇక సోనియా, విష్ణుప్రియుల మధ్య కూడా హీటెడ్ ఆర్గ్యుమెంట్ చోటు చేసుకుంది. రెస్పాన్సిబిలిటీ లేనప్పుడు మానేసి పక్కకు వెళ్ళి చిల్ అవ్వంటూ ఆమెకు పెద్ద కౌంటర్ వేసింది సోనియా. ఈ క్రమంలో అలాగే అభయ్ నవీన్ అలాగే మణికంఠ నామినేట్ చేశాడు. మణికంఠను అయితే టార్గెట్ చేశారని అనుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఇక శేఖర్ బాషా కూడా మణికంఠ నామినేట్ చేయడానికి ప్రతి విషయాన్ని నువ్వు రాజకీయం చేస్తున్నావు అంటూ పరికాడు. మణికంఠ కూడా ఎంతో ఎమోషనల్ అయిపోయాడు. ఇక రాజకీయం చేస్తున్నావనే మాట అనడంతో మణికంఠ చాలా ట్రిగర్ అయిపోయాడు. ఏంటి రాజకీయమా, నేను చావు వరకు వెళ్ళి వచ్చాను, మీరు చూడలేదు, నేను అందరినీ పోగొట్టుకున్నాను, తల్లి లేదు తండ్రి లేడు, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాను, స్టెప్ ఫాదర్ నుంచి కూడా ఎన్నో అవమానాలు వచ్చాయి, అమ్మ చనిపోతే కట్టెలు పేర్చడానికి డబ్బులు లేక అడుక్కొని తీసుకొచ్చి దహన కార్యక్రమాలు పూర్తి చేశానంటూ ఆ చెప్పిన డైలాగ్స్ అయితే అందరినీ ఏడిపించేశాడనే చెప్పాలి. ప్రేరణ కూడా నాగమణికంఠని నామినేట్ చేసింది. శేఖర్ బాషా అయితే నాగమణికంఠ నువ్వు ప్రతిదాన్ని రాజకీయం చేద్దామని చూస్తున్నావు, సో ఇది కరెక్ట్ కాదంటూ ఆయన అనడంతో నాగ మణికంఠ మరింత ఎమోషనల్ అయిపోయాడు. ట్రిగర్ అయ్యే విషయాలన్నీ కూడా అన్నాడు. ఇక బేబక్క, మణికంఠ, సోనియా, శేఖర్ బాషా, విష్ణుప్రియ, పృథ్వీరాజ్ వీరు ఆరుగురు నామినేషన్లో ఉన్నారు. అయితే కొన్ని సిల్లీ రీజన్స్తో నామినేషన్స్ అయితే జరిగాయి. నెక్స్ట్ వీక్ నుంచి గేమ్స్లో వీళ్ళు భాగమవుతారు కాబట్టి అప్పుడైనా సరైన రీజన్స్ వస్తాయో లేదో చూడాలి. అయితే ఫస్ట్ గత సీజన్లు ఓటీటీ సీజన్లు చూసుకున్నా ఎవరికి కూడా వన్ వీక్లో ఇంత ఫేమ్ రాలేదు. సో మా నాగమణికంఠకు అంత ఫేమ్ వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా కొంతమంది పాజిటివ్ మాట్లాడుతున్నారు, కొంతమంది నెగిటివ్ మాట్లాడుతున్నారు, కానీ జనం మధ్య అతని పేరైతే బాగా వినిపిస్తుంది. సో కొంతమంది పల్లవి ప్రశాంత్లా గేమ్ ఆడుతున్నాడని మరికొంతమంది అంటుంటే, కొంతమంది ఎమోషన్తో గేమ్ ఆడుతున్నాడని అంటూ ఉన్నారు. అయితే టాస్క్ల విషయంలో కూడా వచ్చే రోజుల్లో అతను ఇలా ముందుకు వెళ్తే తనకి ఇంకా పాజిటివ్గా పెరుగుతుందని మద్దతు అంటున్నారు కొంతమంది. సో మొత్తాన్ని చూడాలి. ఈ ఆరుగురిని ఈ వీకెండ్ నామినేషన్లో పెట్టాడు బిగ్ బాస్. అయితే ఈ వారం నామినేషన్స్ అయ్యాయి, కానీ ఎలిమినేషన్ ప్రాసెస్ ఉంటుందా లేదా ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ ప్రాసెస్ లేకుండా సెకండ్ వీక్కి ఎలిమినేషన్ ప్రాసెస్ పెడతాడా అనేది చూడాలి. సో నాగ మణికంఠ అయితే బాగా హైలైట్ అవుతున్నాడు. సో మీరు కూడా బిగ్ బాస్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. నాగ మణికంఠ చెప్పే మాటల్లో కానీ అతని ఎమోషన్స్ కానీ మీరేమనుకుంటున్నారు? అదంతా కరెక్ట్ అని భావిస్తున్నారా కాదనుకుంటున్నారా? కామెంట్లో తప్పక తెలియజేయండి.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.